దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 9వ అధ్యాయము 29వ వచనము, 30వ వచనము, 31వ వచనము ధ్యానించుకుందాం. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఒక కుటుంబము కనబడుతూ ఉంది. ఆ కుటుంబంలో కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడు పుట్టుకతోనే గుడ్డివాడిగా పుట్టాడు. అప్పుడు వాళ్ళు అడుగుతారు, అయ్యా వీడు పాపం చేశాడా, వీరు కన్నవారు పాపం చేశాడా, ఎందుకు ఇలా పుట్టాడంటే, వీడు పాపం చేయలేదు, వీరు కన్నవారు పాపం చేయలేదని యేసుక్రీస్తు ప్రభువారు తెలియపరుస్తున్నాడు. నిజమే, కొంతమంది అనుకుంటారు గుడ్డివాడిగా పుట్టాడు, కుంటివాడిగా పుట్టాడు, ఈ స్థితిలో ఆ స్థితిలో పుట్టాడు, వాడు పాపమే, వాడు ఏ జన్మలో పాపం చేశాడో, లేదా వాళ్ళ తల్లిదండ్రులు ఎలా పాపం చేశాడో వాళ్ళు ఇలా పుట్టాడు అని అంటారు. కానీ బైబిల్ సెలవిస్తా ఉంది చూడండి, ఆయన శిష్యులు బోధకుడా, వీడు గుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపం చేసెను, వీడా వీని కన్నవారా అని అడగగా, చూసారా, వీడు వీడి కన్నవారు కాదని చెప్తున్నాడు. కానీ దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, యేసు వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడుగా పుట్టెను. దేవుని క్రియలు అంటే దేవుని యొక్క పని కాబట్టి ఇలా పుట్టాడు. అందుకే మనం ఇతరులను ఎప్పుడు కూడా దూషిస్తూ ఉంటాం. అందుకే వాడు ఆ జన్మలో పాపం చేశాడు, ఇలా పుట్టాడు, వీడి తల్లిదండ్రులు పాపం చేశాడు, ఇలా పుట్టాడు. అలా ఎప్పుడు కూడా మనం ఎవరిని డిసప్పాయింట్ చేయకూడదు. కానీ యేసుప్రభు చెప్పాడు, వీడు చేయలేదు, వీడు కన్నవారు పాపం చేయలేదు అన్నాడు. యేసుప్రభు వాడు అతని దగ్గరకు వచ్చి అతను ముట్టి అతను స్వస్థపరిచాడు. అతను బాగు చేసిన తర్వాత అతడు మాట్లాడుతున్నాడు చూడండి. ఆయన మాట్లాడుతున్న మాట ఎంత అద్భుతమో. దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము, ఎవడైనను దైవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును. ఎంత అద్భుతమో చూడండి. ఎవడైనను దైవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున, అంటే యేసు క్రీస్తునందు భయభక్తులు కలిగి ఉండడమే కాకుండా ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును అని చెప్తున్నాడు. గుర్తుంచుకోండి. అందుకే క్రిస్మస్ అంటే నీ జీవితంలో సంతోషాన్ని ఇవ్వడం, ఆనందాన్ని ఇవ్వడం. అంటే ఇప్పుడు చూడండి, ఈ పుట్టుక గుడ్డివాని కన్నులు తెరిచినప్పుడు నిజంగా ఎంత అద్భుతమో చూడు, ఎంత అద్భుతమో మనకి ఇక్కడ కనబడుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ చివరి దినాల్లో, అంత్య దినాల్లో నీవు నేను ఉన్నాం. కాబట్టి ఈ వ్యక్తి బాగైన తర్వాత తన జీవితంలో చూడండి సంతోషం. అంటే దేవుడు ఎంతోమందిని గుడ్డివారిని, కుంటివారిని, మూగవారిని, చెవిటివారిని, రకరకాల బలహీనతైన వారిని దేవుడు ముట్టాడు, స్వస్థపరిచాడు. వీని కన్నులు తెరిచిన తర్వాత ఈయన సాక్ష్యం ఇస్తున్నాడు. ఏంటంటే ఆయన చిత్తము చొప్పున జరిగించిన యెడల ఆయన వాని మనవి ఆలకించునని చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? ఆయన చిత్తము చొప్పున జరిగించిన యెడల ఏమవుతాడంటే మనవి ఆలకించే దేవుడు అని చెప్తున్నాడు. మరొక లేఖన భాగాన్ని చదువుకుందాం. కాబట్టి యేసు క్రీస్తు ప్రభువారు పుట్టుకతో మనకు కలిగే లాభాలు ఏందో చూసాం. మొట్టమొదటిది సంతోషాన్ని చూసాం. రెండోది మనం చూద్దాం. ఫిలిప్పీ రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనము, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అంటున్నాడు. చూడండి ఎంత అద్భుతమో చూడండి. రెండవది, క్రిస్మస్ అంటే నీ జీవితంలో సంతోషమే కాదు, రెండవది ఆనందించుడి అంటున్నాడు. అంటే యేసు క్రీస్తు ప్రభువారు పుట్టుకొత్త ఏంటంటే ఆయన పుట్టడము నీకు సంతోషం, ఆయన పుట్టడము నీకు ఆనందము అని తెలుసుకుంటే నీకు అర్థమవుతుంది. అందుకే ఈనాడు చాలామంది ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారు నమ్ముకుంటున్నాడు, ఎక్కడ చూసినా వేల సంఖ్యలో ఎందుకు నమ్ముకుంటున్నాడంటే ఆయన సమాధానం ఇచ్చే దేవుడు, సంతోషాన్ని ఇచ్చే దేవుడు, ఆనందాన్ని ఇచ్చే దేవుడు, నీ సమస్యలు, నీ బాధలు, నీ కష్టాల నుంచి విడిపించడానికే ఆయన మానవుడిగా పుట్టాడని పరిశుద్ధమైన గ్రంథములు అనేకమైన విషయాలు మనకు తెలియపరుస్తూ ఉంది. కాబట్టి అంత గొప్ప దేవుని కలిగిన దేవుడు ఆయన నీ జీవితంలో ఏం చేయబోతున్నంటే సంతోషాన్ని ఇస్తున్నాడు, ఆనందాన్ని ఇస్తున్నాడు. ఎట్లిస్తున్నాడో మనం చూద్దాం. మరొక లేఖన భాగాన్ని చదువుకుందాం. అపొస్తలుల కార్యము 16వ అధ్యాయంలో మరొక లేఖన భాగాన్ని చదువుకుందాం. 16వ అధ్యాయం అపొస్తలుల కార్యం 34వ వచనము ఇలా రాయబడింది. దేవుని యందు విశ్వసించిన వాడు తన ఇంటి వారందరితో కూడా ఆనందించెను, ఆయనకు స్తుతి మహిమ కలుగునుగాక. ఆనందం అంటే ఏంటండి? ఎల్లప్పుడూ ఆనందం అంటే ఒక్క వ్యక్తే ఆనందం కాదు. ఈనాడు చూడండి, కొన్ని కుటుంబాల్లో ఒక వ్యక్తి ఆనందిస్తే మిగతా వాళ్ళు బాధపడుతూ ఉంటారు, ఏదో సమస్య బాధలతో. కానీ ఇక్కడ పరిశుద్ధమైన గ్రంథం ఏం బోధిస్తుందంటే తన ఇంటి వారందరితో కూడా ఆనందించెను అని బైబిల్ సెలవిస్తాం. ఇంటి వారందరితో కూడా ఆనందించనంటే ఏంటి? 30 వచనం ఈ రీతి రాయబడ్డది, అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను అని చెప్తున్నాడు. యేసు అనగా రక్షకుడు.
యేసు అనగా రక్షకుడు. మన పాపాలు కొరకు ఆయన పుట్టాడు. మన పాపాల కొరకు ఆయన చనిపోయాడు. మన పాపాల కొరకు సమాధి చేయబడ్డాడు. తిరిగి లేచాడు. కాబట్టి ఇప్పుడు మొట్టమొదటిది సంతోషాన్ని చూసాం. గుడ్డివాని జీవితంలో సంతోషాన్ని చూసాం, ఆనందాన్ని చూసాం. చూడండి, వారి తల్లిదండ్రులు ఎంతో వేదన బాధతో ఉన్నారు. కాబట్టి అతనికి సంతోషాన్ని ఇచ్చాడు. తర్వాత ఫిలిప్పీ రాసిన పత్రికలో ఆనందాన్ని చూసాం. ఇక్కడ జైలు అధికారి, ఒక జైలు అధికారి ఈ మాట మాట్లాడుతున్నాడు. అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయాలి అని మాట్లాడుతున్నప్పుడు ఆయన అంటున్నాడు, ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుదురు. విశ్వాసము ఉంచడానికి సంతోషము, విశ్వాసము, ఆనందము ఇవి ఇవ్వడానికే యేసు క్రీస్తు ప్రభువు పుట్టాడు. కానీ చూడండి, తన ఇంటి వారందరితో కూడా ఆనందించెను. నీకు నిజంగా సంతోషం కావాలా? నీకు ఆనందము కావాలా? నీవు సంతోషించాలా? నీ ఇంటి వారందరూ సంతోషించాలి. నీ ఇంటి వారందరూ ఆనందించాలంటే యేసు క్రీస్తును సొంత రక్షకుడు అంగీకరించు. ఆయన నిత్యము నీకు సంతోషం ఇస్తాడు, ఎల్లప్పుడూ ఆనందం ఇస్తాడు. పరమ తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు దుష్టుడు ఎత్తుకుపోకుండా సహాయం చేయండి. ఈ మాటల ద్వారా ఆదరించినందుకు వందనాలు. సంతోషాన్నిచ్చే దేవుడు, ఎల్లప్పుడూ ఆనందం ఇచ్చే దేవుడు. అది ఒక్కరికే కాదయ్యా, ఇంటి వారందరికీ ఆనందం ఇవ్వడానికి, ఇంటి వారందరికీ సంతోషం ఇవ్వడానికి నీవు తండ్రి ఈ లోకములు మా కోసం శ్రమపడ్డావు. అయ్యా, మా కొరకు నిందలు అవమానాలు భరించావు తండ్రి, నీకు వందనాలు. మమ్మల్ని బాగు చేయడం కోసం, నరకానికి వెళ్లకుండా మమ్మల్ని కాపాడని కొరకు నిత్యము ఆనందించే ఆ లోకానికి నడిపిస్తున్నందుకు వందనాలు. యేసు నామములో పొందినాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరం దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.